అంటే ధైర్యంగా అడగగలుగుతాడు, ఎందుకంటే వాళ్ళ తండ్రి కాబట్టి. పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగగలుగుతాడా? నాకు 50 రూపాయలు అంటే ఎవడురా నువ్వు అంటమానమా? అంటమానమండి అంటాం. మనందరికీ ఆయన ఎవరు చెప్పాలి? రిప్లై ఉంటే సప్లై ఉంటుందని చెప్పా. మనందరికీ ఎవరైనా ఎవరి కోసం ఇస్తాడు మరి? ఎవరి కోసం ఇస్తాడు ఆయన? కుమారులం కాబట్టి కుమారుల కోసం ఇస్తాడు ఆయన. ఈ లోకపరంగా ఏమండి, కుమారుడు తండ్రిని 50 రూపాయలు అడిగితే ధారాళంగా తీసి 50కి బదులు 100 రూపాయలు ఇస్తున్నాడే. అంతకు మించినటువంటి పరలోకపు తండ్రి మనకెందుకు ఇవ్వడు? ఇస్తాడు. అడిగేటప్పుడు సందేహింపక, నువ్వు దేవుణ్ణి అడిగేటప్పుడు సందేహించకూడదంట. నువ్వు దేవుణ్ణి అడగాలనుకుంటున్న ఫలాన్ని నువ్వు డైరెక్ట్గా అడుగు. పక్కన ఆమెకు ఎందుకు చెప్పటము? అమ్మే ఈ సంవత్సరము నా పిల్లల పెళ్ళి అవుతుందంటవా? ఏ నమ్మకము? ఏ నమ్మకము? అపనమ్మకం. చేతనంటవా ఇంతకో? నీ అపనమ్మకమే దూరంగా తీసుకుపోద్ది. దేవుడు ఈ సంవత్సరం నా కుటుంబంలో కార్యం చేయబోతున్నాడని విశ్వాసంతో పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే విశ్వాసకరమైనటువంటి మాట పలుకుతావో పరలోకమందున దేవుడు ఏం చేస్తాడంటే ఆమేన్ అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్ అంటాడు. అంటే ఆమేను అని అంటే దానికి అర్థం ఏంటంటే జరుగునుగాక అని. పరలోకమైనటువంటి దేవుడే ఆమేన్ అంటున్నప్పుడు మనం ఎంత ఆసక్తిగా ఉండాలండి, ఎంత సంతోషంగా ఉండాలి దేవుళ్ళో, దేవుళ్ళో ఎంత ఉత్సాహంగా ఉండాలి, దేవుళ్ళో ఎంత ఆత్మీయంగా ఎదగాలి. దేవుడు మనల్ని మెట్టుకు మెట్టు ఆశీర్వదించే కొలది దేవుని సన్నిధిలో సంతోషకరమైనటువంటి ఏమండి విధానంలో నడిపించబడాలి. కొంతమందిని చూడాలి, ప్రార్థనకు వచ్చేటప్పుడు ఏందో బాగొట్టుకున్న వాళ్ళలాగా, ఏందమ్మా ఏందో నీరసంగా వచ్చావంటే ఏమి లేదులేమ్మే, బాగలేక, ఏ లేక, గొంతు కూడా రాదు పాపం, ఈరోజు ఎంత బాగలేదులేమ్మే. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు కూడా నీరసం.
ఒకవేళ ఈ సమయంలో నీరసంగా నువ్వు వచ్చావేమో, ఇంటికి వెళ్ళేటప్పుడు బలవంతులుగా మీరు మార్చబడుదురుగాక. హల్లెలూయా. బలముతో నింపబడి నీలో ఉన్నటువంటి నీరసం, అనారోగ్యం నా యేసుక్రీస్తు ప్రభుల వారు కొట్టివేయబడునుగాక. ఆమేనంటే జరుగునుగాక అని అర్థం. మన దేవుడు ఎవరు అంటే సర్వశక్తి కలిగిన దేవుడు అండి. మనుషులు కొన్ని కొన్ని సందర్భాలలో నమ్మించి మర్చిపోతారు, గొంతు కోస్తారు. దేవుడు అలా చేసే దేవుడు కాదు. బలమిచ్చే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, కృప అనుగ్రహించే దేవుడు. అటువంటి దేవుడు మనకుండా ఉండగా మనకెందుకండి భయం? మనకెందుకు భయం? ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నటువంటి క్రైస్తవులారా, కృంగి కృషించిన విధానాల్లో ఉండకూడదు. దేవుని సేవకులుగా మేము చెప్తున్నటువంటి వాక్యములను బట్టి బలం తెచ్చుకొని, దేవుని సేవకుడు నాకు ఈ మాట చెప్పాడు, ధైర్యం కలిగి ప్రార్థన చేయమన్నాడు, ప్రార్థన చేద్దాం, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడన్నటువంటి నమ్మకాన్ని, పట్టుదలను కలిగి నీవు దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళగలిగితే ఎటువంటి కార్యమునైనా నీ చేతి గుండా విజయముగా మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం తన జీవితంలో ముసలివాడైపోయాడు. జ్యేష్ఠ కుమారుడు కొరకు ఎదురు చూశాడు. ముఖమంతా ముడతలు పడిపోయింది. ఎదురు చూస్తున్నాడు, దేవుడు నాకు ఇస్తాడు కుమారుణ్ణి, దేవుడు నాకు ఇస్తాడు. ఒక ఇద్దరు తన ఇంటికి వచ్చారంట, తెల్లటి బట్టలు వేసుకొని. వాళ్ళంత దూరంలో చూశాడు, అమ్మో ఎవరో దేవుని సేవకులు వస్తున్నట్టున్నారని చెప్పేసి అమాంతంగా వాళ్ళకి ఎదురుగా వెళ్ళి రిసీవ్ చేసుకున్నాడు, ఇంట్లో కూర్చోబెట్టుకున్నాడు. మండు టెండలో రాళ్ళనక తుప్పలలో నడుచుకుంటూ వస్తున్నటువంటి సేవకులకి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇచ్చాడు, చేతికి టవల్ ఇచ్చాడు, ఇంట్లో చేర్చుకున్నాడు. ఆకలితో అలమటిస్తున్నటువంటి సేవకులకి కడుపు నిండా భోజనం పెట్టాడు. తిన్న ఆ దేవుని సేవకులు ప్రార్థన చేసి శుభవచనాన్ని పలికెళ్తున్నారు. వచ్చే సంవత్సరం కల్లా శారా గర్భంలో చక్కటి కుమారుడు ఉంటాడని చెప్పాడు. ఆ మాట ఎప్పుడైతే చెప్పాడో శారమ్మంట అబ్బో బోచిర్రబ్బా, వచ్చిన వాళ్ళు కూర్చొని శుభ్రంగా అన్నం పెడితే తిని మెలకుండా పోక నాకంట పిల్లలు పుడతారంట. నవ్వుతుందంట వంట రూమ్లో కూర్చొని. ఎవరు? శారక్క. ఏ అక్క? అబ్రహాంకైతే విశ్వాసం ఉంది, ఏ రోజుటికైనా దేవుడు నాకు ఒక గొప్ప విజయాన్ని ఇస్తాడు అని. శారట వంట రూమ్లో ఉండి నవ్వుకుంటా ఉందట. ఆమె నవ్వును చూసిన దేవుడు అదే సంవత్సరం కల్లా ఆమె నోటి నిండా నవ్వును కలిగజేశాడు. కోటి చప్పట్లు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎగతాళిగా నవ్విన నవ్వు నిజంగా బయటపడింది ఆ నవ్వు. కొన్ని కొన్ని కార్యాలు, దేవుడు చేసే కార్యాలు ఆశ్చర్యంగా ఉంటాయండి, ఆశ్చర్యంగా ఉంటాయి. దేవుడు చేసే కార్యాలు ఊహించని రీతిలో ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు చేసే కార్యాలు ఇది నిజమా, అసాధ్యం అనుకున్న కార్యాన్ని నా దేవుడు ఏం చేస్తాడంటే సాధ్యపరుస్తాడు. ఎప్పుడో తెలుసా? భూమి మీద నేను కూడా బ్రతకాలని తీర్మానం చేసుకున్న నీ ఆత్మ జీవితంలో భూమి మీద నేను కూడా జీవించి అనేక మందికి ఆ ఆశ్రయాన్ని కలిగించే వారిగా ఉండాలని తీర్మానం చేసుకున్న వారి జీవితంలో నేను దేవునిలో నడిచేదే కాకుండా అనేక మందిని దేవుని మందిరానికి తీసుకొని రావాలన్నటువంటి ఆసక్తి కలిగిన నీ జీవితంలో దేవుడు చచ్చిన చితిని మరుగు చేసి నిన్ను మోడిబారినటువంటి జీవితాలను ఏం చేస్తాడంటే చిగురింపజేస్తాడు. భక్తిలో నీ జీవితం మోడుబారిపోయింది, ప్రార్థనలో నీ జీవితం ఎండిపోయింది, వాక్యము లేని స్థితిగతుల మధ్యలో నీ ఆత్మీయ జీవితం ఎండిపోయి నీరు పోసేవారు లేక, వృద్ధి పొందించేవారు లేక, ఆ యొక్క మొక్క స్థితి చూస్తే ఎండిపోయిన స్థితిగతుల మధ్యలో, ఎండిన స్థితిగతుల మధ్యలో వర్షము కోసం ఎదురు చూసినటువంటి రీతిగా నీ ఆత్మీయ జీవితం ఎండిపోయిన స్థితిని దేవుడు, నా దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవుని ఆత్మీయ దైవతను తీసుకొని నీ యొక్క ఎండిపోయిన నీ జీవితంలో పచ్చ హృదయాన్ని కలిగించటానికి సేవకుని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఒకటో చప్పట్లు గట్టిగా, ప్రైజ్ the lord. ఎందుకో తెలుసా? మోడుబారిన నీ జీవితాల్ని దేవుడు చిగురింపచేసి అనేక మంది ప్రజలకు ఫలాలు ఇచ్చే చెట్టుగా మార్చటానికి, అనేక మంది ప్రజలకు దేవుని వాక్యాన్ని ప్రకటించే చెట్టుగా మార్చటానికి. నా జీవితం ఇక ఎండిపోయింది, వాక్యము లేదు. నా జీవితము ఇక ఎండిపోయింది, పశ్చాత్తాప హృదయము లేదు. నా జీవితం ఇక ఎందుకు అధో పాతాళానికి వెళ్ళిపోతుంది, నామకార్థ భక్తులు నలిగిపోతున్నానని నీ ఆత్మీయ జీవితంలో కృంగి కృషించిపోతున్నటువంటి ఆత్మీయ జీవితాన్ని వెలిగించటానికి, ఆత్మీయ జీవితాన్ని వెలిగించటానికి, ఈ ప్రాంతాన్ని చీకటి మయంగా మార్చబడినటువంటి ఈ ప్రాంతాన్ని వెలిగించటానికి ఏమో నాలాంటి సేవకుని తీసుకొచ్చాడేమో. ఏ మంచి లేని నన్ను, ఏ ఘోషాన దేవునికి అయిష్టమైనటువంటి కార్యాల మధ్యలో నడిపించబడ్డ నన్ను, చీకటి బ్రతుకులో బ్రతుకుతున్నటువంటి నన్ను, శాపాల వలయాల్లో నడిపించబడుతున్న నన్ను, పేదరిక స్థితిలో నుంచి ఏమండి నడిపించబడుతూ రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల మధ్యలో నడిపించబడుతున్నటువంటి నన్ను తీసుకొని వచ్చి మోడు బారిన మీ ఆత్మీయ జీవితాలలో చిగురింపు చేయటానికి, ఏ విలువలేని నా ఆత్మీయ జీవితంలో ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడో ఈ యొక్క విధానాన్ని నేను గమనిస్తూ ఉంటే ఇది దేవుని ప్రణాళిక అని నేను గుర్తిస్తున్నాను. రెండవదిగా మీరు చేసిన ప్రార్థన, హల్లెలూయా, హల్లెలూయా. మీరు చేసిన ప్రార్థన ఈ రాత్రికాల సమయంలో ఏ పరిస్థితుల మధ్యలో మనం ఉన్నామో, ఏ స్థితిగతుల మధ్యలో నలిగిపోతున్నామో, ఆ స్థితిని బట్టి, ఆ పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోగలిగితే రేపటి దినాన దేవుడు నిన్ను శుద్ధీకరించి ప్రభు బలలో నిష్కలంకులుగా పరిశుద్ధులుగా దేవుడు మిమ్మల్ని భుజింపచేయునుగాక. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. తలలు.